మీరా గోల్డ్ షాప్ అతనితో ఫోన్ మాట్లాడి పెట్టేసి, ఏంటండి ఆ షాప్ అతనేమో మీరు వచ్చారు అని చెప్పి చెప్తున్నారు, మీరేమో వెళ్ళలేదు అంటున్నారు, అసలు అబద్ధం చెప్పాల్సిన అవసరం ఏంటి, వెళ్ళి ఏంటి ఏమైంది చెప్పండి అని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు కృష్ణప్రసాద్, అది మీరా సారీ నువ్వు బాధపడతావని అలా చెప్పాల్సి వచ్చింది, యాక్చువల్గా అపూర్వ గారు నువ్వు చెప్పినట్టు నేను టైంకి వెళ్ళాను, వెళ్ళి తాళబొట్టు అలాగే ఇందుకు అని చెప్పి ఒక నెక్లెస్ కూడా తీసుకున్నాను, అయితే అది ఎలా మిస్ అయిందో తెలీదు పోయింది అని చెప్పి అనగానే, ఏంటి పోవడమా, అసలు మన ఇందు పెళ్లి కోసం అని చెప్పి తాళి శుభమాను చేయిస్తే అది పోవడం ఏంటండి, అది ఎంత అపశకునం అని చెప్పి మీరా అంటూ ఉంటే ఇక అప్పుడు అక్కడే ఉన్న ఇందు, ఆ పోవడంలే అమ్మా, ఎక్కడికి పోవాలో అక్కడికే పోయి ఉంటుంది అని చెప్పి అనగానే, అయ్యో ఇప్పుడు దాకా నాకు తాళిబొట్టు పోయిందనే విషయమే తెలియదమ్మా ఇందు అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, తెలుసులే నాన్న, అయినా నువ్వు నాకు రావాల్సిన సంబంధం ఆ ఇంటికి పంపించావు, ఇప్పుడు ఈ తాళిబొట్టు కూడా అక్కడికే వెళ్ళుంటుంది అని చెప్పి అనగానే కృష్ణప్రసాద్కి కోపం చాలా వచ్చేస్తూ ఉంటుంది. ఎందుకంత కోపం, నేను నిజమేగా మాట్లాడాను అని చెప్పి అంటూ ఉంటుంది. మీరు మనిషికి మాత్రమే ఇక్కడ ఉన్నారు, మనసంతా అక్కడే ఉంటుంది అని చెప్పి ఇందు అంటూ ఉంటే, నాన్నతో అలాగేనా మాట్లాడేది అని చెప్పి చెర్రీ అంటాడు. అప్పుడు ఇందు అంటుంది, తను నాన్నలాగా ప్రవర్తిస్తే నేను కూడా అలాగే విలువిచ్చేదాన్ని, అలా లేడుగా అని చెప్పి అంటుంది ఇందు. నేనంటే ఇష్టం లేదు, అందుకే నాన్న మొహంలో చూడు, నా పెళ్ళన్నా కూడా ఆనందం లేదురా చూడురా అని చెప్పి ఇందు అంటూ ఉంటే, అదేంటమ్మా అలా అంటావు, నీకోసమని నెక్లెస్ కూడా కొన్నానమ్మా అనగానే, అవునా నాన్న, ఎక్కడ ఎక్కడ నెక్లెస్ అని చెప్పి అంటుందన్నమాట ఇందు. అది ఆ తాలిబొట్టుతో పాటే ఆ నెక్లెస్ కూడా పోయిందమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, ఎందుకు నాన్న అబద్ధం చెప్తావు, లేని ప్రేమని ఎందుకు నటిస్తావు అని చెప్పి అంటూ ఉంటుంది ఇందు. అప్పుడు ఇక చెర్రీ, ఏయ్ నాన్నతో మాట్లాడే పద్ధతేనా అది, నాన్న నిన్ను ప్రేమగా పెంచకుండానే ఇంత పెద్దగా అయిపోయావా అని చెప్పి చెర్రీ అంటాడు. ఇప్పుడు ఇందు అంటుంది, నువ్వు కూడా ఏంట్రా ఆయన సపోర్ట్ చేస్తున్నావు, అసలు నేను రోజు దేవుడి దగ్గర ఏడుస్తాను తెలుసా, దేవుడా ఎందుకు నాకు ఇలాంటి తండ్రినిచ్చావు అని చెప్పి, అసలు నాన్న నన్ను ఇలాగ రోజు చంపే బదులు ఒక్కసారి చంపేయచ్చు కదా పుట్టినప్పుడు, నీకు ఈ గోల్ ఉండేది కాదుగా అని చెప్పి అంటుంది ఇందు. ఇక ఆ మాటలకి కంట్లో నీళ్లు పెట్టుకుంటాడు కృష్ణప్రసాద్. అక్క మీరా, ఇందు ఏం మాట్లాడుతున్నావు ఆపిక అని చెప్పి అంటూ ఉంటే, లేదమ్మా నన్ను మాట్లాడినివ్వు, ఆయనకి నా మీద ఎంత ప్రేమ ఉందో తెలిసాక నా మనసులో ఆయనకి ఎంత ద్వేషం ఉందో ఆయన కూడా తెలియాలి కదా అంటుంది. అందరికీ నాన్నంటే హీరో, కానీ నాకు మాత్రం జీరో, అసలు నాకు నువ్వంటే ఒళ్ళు మండిపోతుంది, ఇలాంటి తండ్రి ఎవరికి ఎవరికి వద్దు, నాకైతే అసలే వద్దు అని చెప్పి ఇందు ఏడుస్తూ ఉంటే ఇక ఇందును పట్టుకోబోతూ ఉంటాడనమాట కృష్ణప్రసాద్. వద్దు నన్ను పట్టుకోవద్దు, దూరంగానే ఉండు నాన్న అని చెప్పి ఇందు ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు మీరా వచ్చి, అమ్మ ఇందు ఏడొద్దమ్మా అని చెప్పి ఓరుదారుస్తూ ఉంటుంది. అదే టైంకి ఇంట్లోకి వస్తూ ఉంటారు శరత్చంద్ర. ఏంటి ఏమైంది అని చెప్పి ఆయన అనగానే ఇక ఇందు ముందుకొంచి, అది మావయ్య నాకు తాళి తీసుకురమ్మని చెప్పి అత్తయ్య చెప్పింది కదా మా నాన్నకి, అయితే తాళి పోగొట్టారు మా నాన్న అని చెప్పి ఇందు అనగానే ఇక అప్పుడు శరత్చంద్ర కోపంగానే, ఏం మనిషివి కృష్ణప్రసాద్, అసలు ఇదేనా నీ కూతురు మీద ఉన్న ప్రేమ, అందుకేనా అపూర్వ నిన్ను అప్పుడప్పుడు మందలిచ్చి తిట్టేది? పూర్తిగా అర్థమవుతుంది అసలు ఎంత అసమర్థుడివి అసలు. అందుకే కదా నీ కూతురు నీ చేతులుగా తాంబూలం తీసుకోకుండా మా చేతులుగా తీసుకుంది అని చెప్పి అంటాడు. తర్వాత శరత్చంద్ర అంటాడు, అసలు సూటు బూటు వేసుకుంటే సరిపోతుందా? మనిషిలా కొంచెం బతుకయ్యా. అసలు నా చెల్లి భర్తవి కాకపోయి ఉంటే ఎప్పుడో నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేసేవాడిని అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే ఇక అక్కడే ఉన్న చెర్రీ చాలా కోపంగా చూస్తూ ఉంటాడు వాళ్ళ మామయ్య వైపు. అది కాదండి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పబోతూ ఉంటే ఏయ్ ఆపు అని చెప్పి శరత్చంద్ర ఆపుతాడు. మాట్లాడుకు, నీతో మాట్లాడాలంటే చిరాగ్గా ఉంది. అమ్మా ఇందు, నువ్వేం భయపడకు, నేనున్నానుగా అని చెప్పి ఇందుని లోపలికి తీసుకెళ్తాడు శరత్చంద్ర. ఆ తర్వాత మరోపక్క శారద ఎదురు చూస్తూ ఉంటుంది ఇంట్లో భూమి కోసం, ఇంకా భూమి రాలేదేంటా అని చెప్పి. పక్క గగన్ కూడా ఇక అక్కడే భూమి ఇంకా రాలేదేంటా అని చెప్పి అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే వాళ్ళ చెల్లి పూర్ణి వచ్చి, ఏంటన్నయ్య ఆఫీస్లో ఏమైనా సమస్య? ఏం లేదు అని చెప్పి గగన్ అంటూ ఉంటే, పోనీ నీకు తెలిసిన వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమా, లేదంటే హెల్త్ ఏమైనా బాగాలేదా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఎందుకు ఇంత ప్రశ్నలు అడుగుతున్నావు అని చెప్పి గగన్ అంటాడు. అంటే కొంచెం ఆందోళనగా కనిపిస్తున్నావు కదా అందుకే అని చెప్పి అంటుంది. అప్పుడు గగన్ చెప్తాడు, ఏం లేదు భూమి ఇంకా ఇంటికి రాలేదు ఇంత టైం అయినా, అందుకే కొంచెం టెన్షన్ పడుతున్నాను అని చెప్పి అంటాడనమాట గగన్. ఏంటి నువ్వు టెన్షన్ పడుతున్నావా? అయినా భూమి అంటున్నావు ఏంటన్నయ్యా, ఎప్పుడు తైతక్క అది ఇది అని చెప్పి అంటావు, భూమి అంటున్నావు ఏంటి అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఏంటి సొంత వాళ్ళనే లేదంటే మనకి ఇష్టమైన వాళ్ళనే పేరు పెట్టి పిలుస్తామా ఏంటి? తనకంటూ పేరుంది, అయినా తను మనతో పాటు ఉంటుంది కాబట్టి మనది రెస్పాన్సిబిలిటీ కదా, తను రాకపోతే కొంచెం టెన్షన్ పడతాం కదా, అందుకే అలాగా అని చెప్పి అంటాడు గగన్. ఓకే ఓకే అని చెప్పి అంటుంది పూర్ణి. ఈ లోపల శారద వచ్చి, రే గగన్ నాకెందుకో కంగారుగా ఉందిరా, భూమి ఇంత టైం అయినా ఇంటికి రాలేదు. పూర్ణి అంటుంది, అయినా కంగారు ఎందుకమ్మా, తను లేటుగా రావడం ఇదేమి కొత్త కాదుగా, వస్తుందిలే అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే అప్పుడు శారద అంటుంది, అదేంటి పూర్ణి అలా అంటావు, వస్తుందిలే అని అలా ఎలా వదిలేస్తాము, తన మన మనిషి, మన అనుకునే మనిషి, అసలు మన కోసం ఎంత చేసింది, అసలు మన కోసం ఎంత దూరమైన ఎవరితో అయినా పోరాడడానికి మాట్లాడడానికి అసలు వెనకాడదు అమ్మాయి, వస్తుందిలే అని చెప్పి ఎలా అలా వదిలేస్తాము. రే గగన్ మనం వెళ్ళి వెతుకుదాన్రా, అసలు మొన్నైతే నేను అన్నం తినిపిస్తూ ఉంటే పాపం అసలు మా అమ్మ ఎలా ఉంటుందో తెలియదా అంటే, మీరు పెట్టే గోరుముద్దల్లో అమ్మ ప్రేమే కనిపిస్తుంది అని చెప్పి ఆ అమ్మాయి అన్నదే ఆ మాట నా గుండె తరుక్కుపోయిందిరా, పాపంరా భూమి పాపం ఎక్కడుందో ఏంటో, నాకైతే చాలా కంగారుగా ఉందిరా అని చెప్పి శారద ఇలా చెప్తూ ఉంటుంది అక్కడున్న పూర్ణి గగన్తోని. ఆ తర్వాత శారద అంటుంది, భూమి వస్తుందిలే అని చెప్పి వదిలేలేనురా, మొన్నటికి మొన్న అపూర్వ కూతురు నక్షత్రతో గొడవ పడిందని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. అసలు ఇంకొకటి మొన్నటికి మొన్న తను అపూర్వ వాళ్ళ ఇంటికి వెళ్ళి గొడవ పడింది అనగానే ఏంటి మళ్ళీ వెళ్ళిందా అని చెప్పి గగన్ అంటాడు. అవునరా వెళ్ళింది, ఎందుకు వెళ్ళింది అని చెప్పి గగన్ అంటూ ఉంటే, అది ఆయన్ని నన్ను కలపమని అడిగిందంటరా, గొడవ పడింది అనగానే ఇకప్పుడు గగన్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి ఆ తైతకి ఏం పని లేదా, అసలు తను వచ్చిన దగ్గర నుంచి గొడవలన్నీ మొదలుపెట్టాయి, అసలు తన వల్లే ఇదంతా అని చెప్పి గగన్ అంటూ ఉంటే, లేదురా పాపంరా, అసలు తను వెళ్ళిన విషయం నాకు తెలీదు, లేదంటే వెళ్ళొద్దని ముందే చెప్పేదాన్ని అని చెప్పి శారద అంటుంది. తర్వాత పూర్ణి అంటుంది, అమ్మ నాకెందుకో అపూర్వ వల్ల ఏదో చేసుంటారు భూమిని అనిపిస్తుంది అని చెప్పి అంటుంది.
నాకు కూడా అదే డౌట్ అని చెప్పి శారద అంటూ ఉంటే ఇక అప్పుడు గగన్ అంటాడు, ఏం కాదులే అమ్మా, తనకి తెలియాలి, వేరే వాళ్ళ విషయాలు జోక్యం చేసుకుంటే ఏమవుతుంది పరిస్థితి అనేది తనలో కొంచెం భయం రావాలి అనగానే అప్పుడు శారద, లేదురా అసలు ఆ అపూర్వ వాళ్ళు మామూలు వాళ్ళు కాదురా, అపూర్వకి డైరెక్ట్గా కన్నా ఇండైరెక్ట్గా దెబ్బతీయడమే బాగా వచ్చు, భూమిని ఏమైనా చేసి ఉంటుందేమో అని చాలా కంగారుగా ఉందిరా అనగానే నువ్వెందుకమ్మా కంగారు పడతావు అని చెప్పి గగన్ అంటాడు. లేదురా వాళ్ళకి అసలు మానవత్వమే లేదురా, పాలల్లో నీళ్లు కలిపినంత సులభంగా ప్రాణాల్ని గాల్లో కలిపేస్తారా, ప్లీజ్ రా భూమి ఎక్కడున్నా తీసుకురారా అని చెప్పి శారద అంటూ ఉంటే, సరే అమ్మా నువ్వు ఇంతగా అంటున్నావు కాబట్టి మన ఇంట్లో అసలు చిన్న ఒక గడ్డి పరకైనా సరే వాళ్ళ ఇంటి వాళ్ళ వల్ల ఏమైనా హాని జరిగిందంటే నేను అస్సలు ఊరుకోను. ఇప్పుడు దాకా సైలెంట్గా ఉన్న గగన్ని చూశారు, ఇప్పుడు చూస్తారు రియల్ గగన్ అంటే ఏంటో. నేను ఇప్పుడే వెళ్ళి భూమి ఎక్కడున్నా భూమికి అసలు చిన్న దెబ్బ తగిలినా నేను అసలు వాళ్ళని ఏ మాత్రం ఊరుకోను, భూమి నేను క్షేమంగా తీసుకొస్తానమ్మా అని చెప్పి బయలుదేరతాడు గగన్. మరోపక్క భూమి దగ్గర ఉన్న రౌడీలు, రే ఆ అమ్మాయి ఏం చేస్తుందో చూసిరా పోరా అని చెప్పి ఒక రౌడీని పంపిస్తారనమాట భూమి గదిలోకి. ఇక భూమి ఒక దగ్గర దాక్కుంటుంది కట్టన్ వెనకాల. ఇక కర్ర తీసుకొని అతని తల మీద బారుతుంది. ఇంకా మరి బయటికి రాగానే ఇంకో రౌడీనేమో ఒక గ్లాస్ తీసుకొని బీర్ బాటిల్ తీసుకొని తల మీద కొడుతుంది. అలా ఇద్దరు ముగ్గురిని కొట్టుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఇక అక్కడ ఒక పెద్ద భారీ పర్సనాలిటీ ఇక ఒక రౌడీ కనిపిస్తాడనమాట. ఇక అతను భూమి గొంతు పట్టుకొని ఇలా గోడకి నొక్కి పైకి లేపుతూ ఉంటాడు. ఇక భూమికి ఊపిరాడక దగ్గొచ్చేసి ఒకలాగా అయిపోతూ ఉంటుందన్నమాట. ఇక అప్పుడు భూమి ఏం చేయాలో తెలియక ఇక అతన్ని సెంటర్ పాయింట్ మీద కొట్టగానే ఇక అతను నొప్పితో కింద పడిపోయి అల్లాడుతూ ఉంటాడు. ఇక భూమి బయటికి గబగబా మెయిన్ డోర్ తీసుకొని వెళ్ళబోతూ ఉంటే అప్పుడే అపూర్వ వచ్చి తల మీద ఒక్కటిస్తుందనమాట. ఇక ఆ ఇదితోని అక్కడ పక్కనే ఉన్న గోడకు తగులుతుందనమాట తలకి భూమికి. ఇక భూమి స్పృహ తప్పిపోయి పడిపోతుంది. ఈ లోపల లోపల ఉన్న రౌడీలంతా దెబ్బలు తిన్న రౌడీలంతా బయటకు వస్తారు. ఇక భూమిని తీసుకొని రూమ్లో మళ్ళీ గదిలో వేసేస్తారనమాట. ఇక అపూర్వ కూడా వాళ్ళ వెనకాల వెళ్తుంది. ఇక అప్పుడు అపూర్వ అంటుంది రౌడీలతోని, ఎందుకురా దున్నపోతుల్లా ఉన్నారు, ఇంతింత భారీ శరీరాలు పెంచారు, ఏంటి ఒక ఆడపిల్లని కాపలా కాయలేకపోయారా, తన్నులు తిన్నారు, సిగ్గులేదు మీకు అని చెప్పి అంటూ ఉంటుంది అనమాట అపూర్వ. అది కాదు మేడం, ఆ అమ్మాయి గాజు పెంకుతో కొట్టింది అని చెప్పి ఆ రౌడీలు చెప్తూ ఉంటారు. సాకులు నాకు చెప్పకండి, ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అపూర్వ అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటుంది. అలాగే అమ్మా అని చెప్పి ఆ రౌడీలు అంటారు.